సమాచార హక్కు చట్టం భారతదేశంలో పారదర్శకత మరియు జవాబుదారీతనానికి ఒక మూలస్తంభం లాంటిది. ఈ చట్టం ద్వారా పౌరులు ప్రభుత్వ అధికారుల వద్ద ఉన్న సమాచారాన్ని పొందే అధికారం కలిగి ఉంటారు. ప్రభుత్వ చర్యలపై ప్రజల పర్యవేక్షణను ప్రోత్సహిస్తూ బహిరంగ సంస్కృతిని పెంపొందిస్తుంది. ప్రభుత్వాన్ని జవాబుదారీగా ఉంచడానికి ఆర్టీఐ చట్టం పౌరులకు ఒక శక్తివంతమైన సాధనం. ఈ చట్టం యొక్క ప్రాముఖ్యత కేవలం సమాచారం అందుబాటులో ఉండటం కంటే ఎక్కువ. ఇది ప్రభుత్వం మరియు ప్రజల మధ్య అధికార సంబంధంలో ఒక మార్పును సూచిస్తుంది. సమాచారం ఉన్న పౌరులను సులభతరం చేయడం ద్వారా ఆర్టీఐ చట్టం ప్రజాస్వామ్య సూత్రాలను బలోపేతం చేస్తుంది. ఆర్టీఐ చట్టం సమాచారం ఉన్న పౌరుల శక్తికి నిదర్శనం. అయితే ఈ చట్టం యొక్క ప్రభావం దాని అమలుపై ఆధారపడి ఉంటుంది. చట్టాన్ని ఉల్లంఘించకుండా ఉండటానికి మరియు దాని బలాన్ని నిర్ధారించడానికి ఉల్లంఘనలకు జరిమానాలు చాలా ముఖ్యమైనవి. సమాచారాన్ని అందకుండా అడ్డుకునే లేదా నిరాకరించే వారికి శిక్ష విధించడానికి ఆర్టీఐ చట్టంలో నిబంధనలు ఉన్నాయి. ఈ జరిమానాలు భారతీయ శిక్షా స్మృతి మరియు దాని తరువాత వచ్చిన రెండు వేల ఇరవై మూడులో వచ్చిన భారతీయ న్యాయ సంహిత యొక్క బిస్కిట్ చట్టంతో పాటు ఆర్టీఐ చట్టం యొక్క స్ఫూర్తిని నిలబెట్టడానికి ఒక బలమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తాయి. పాలనలో పారదర్శకత యొక్క ప్రాముఖ్యతను అవి నొక్కి చెబుతాయి మరియు పౌరుల సమాచార హక్కును ఉల్లంఘించినప్పుడు వారికి ఒక మార్గాన్ని అందిస్తాయి. ఆర్టీఐ చట్టం కేంద్ర సమాచార కమిషన్ మరియు రాష్ట్ర సమాచార కమిషన్లకు ప్రజా సమాచార అధికారులు లేదా పిఐఓలపై జరిమానాలు విధించే అధికారాన్ని ఇస్తుంది. పిఐఓలు ఆర్టీఐ అభ్యర్థనలను నిర్వహించడానికి బాధ్యత వహించే నియమిత అధికారులు. ఈ జరిమానాలు సమాచారాన్ని ఏకపక్షంగా తిరస్కరించకుండా నిరోధకాలుగా పనిచేస్తాయి. ప్రాథమిక జరిమానాలో ఒకటి ఆర్థిక జరిమానా. సమాచారం అందించడంలో జాప్యం జరిగిన ప్రతి రోజుకు పిఐఓలకు రెండు వందల యాభై రూపాయలు జరిమానా విధించబడుతుంది, గరిష్టంగా ఇరవై వేల రూపాయల వరకు. ఈ జరిమానా సాధారణంగా పిఐఓ జీతం నుండి తీసివేయబడుతుంది. ఇది చట్టాన్ని పాటించకపోవడానికి ఒక స్పష్టమైన పరిణామం. ఆర్థిక జరిమానాతో పాటు సిఐసి మరియు ఎస్ఐసి తప్పు చేసిన పిఐఓలపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని సిఫారసు చేయవచ్చు. ఇది హెచ్చరికలు మరియు మందలింపుల నుండి ఉల్లంఘన యొక్క తీవ్రతను బట్టి సస్పెన్షన్ లేదా ఉద్యోగం నుండి తొలగింపు వంటి తీవ్రమైన చర్యల వరకు ఉంటుంది. జరిమానాలు విధించడం ఏకపక్షంగా ఉండదు. ఆర్టీఐ అభ్యర్థనను నిర్వహించడంలో వారు సహేతుకంగా మరియు శ్రద్ధగా వ్యవహరించారని నిరూపించాల్సిన బాధ్యత పిఐఓపై ఉంటుంది. అంటే వారు సమాచారాన్ని తిరస్కరించడానికి సమర్థనీయ కారణాలు అందించాలి, చట్టపరమైన నిబంధనల ద్వారా బలపరచాలి.
ఆర్టీఐ చట్టం ఉల్లంఘనలకు నిర్దిష్ట జరిమానాలను నిర్దేశిస్తుండగా, సమాచారాన్ని బహిర్గెట్టడం లేదా మార్చడం వంటి కొన్ని చర్యలు భారతీయ శిక్షాస్మృతి యొక్క నిబంధనలను కూడా ఆకర్షిస్తాయి. ఇప్పుడు దీని స్థానంలో రెండు వేల ఇరవై మూడు భారతీయ న్యాయ సంహిత వచ్చింది. ఈ చట్టాలు ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి విటులకు సంబంధించిన విస్త్యక్త నేరాలను పరిష్కరిస్తాయి. ఉదాహరణకు ఐపీసీ సెక్షన్ నూట అరవై ఆరు, ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ నూట తొంభై ఎనిమిది, ఏదైనా వ్యక్తికి గాయం కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగులు చట్టాన్ని ఉల్లంఘించడానికి సంబంధించింది. ఒక పిఐఓ ఉద్దేశపూర్వకంగా సమాచారాన్ని దాచిపెడితే అది దరఖాస్తుదారునికి హాని కలిగిస్తుందని తెలిసి దీన్ని వర్తింపజేయవచ్చు. అదేవిధంగా ఐపీసీ సెక్షన్ రెండు వందల పదిహేడు, ఇప్పుడు బిఎన్ఎస్ఓ సెక్షన్ రెండు వందల యా కాదు, ఒక వ్యక్తిని శిక్ష నుండి కాపాడాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వ ఉద్యోగులు చట్టం యొక్క ఆదేశాన్ని ఉల్లంఘించడానికి సంబంధించింది. ఒక పిఐఓ సమాచారాన్ని అణిచివేయడం ద్వారా ఎవరినైనా జవాబుదారీతనం నుండి రక్షించడానికి సహాయం చేస్తే ఈ విభాగం సంబంధితంగా ఉంటుంది. ఇతర సంబంధిత విభాగాలలో నకిలీ, ప్రభుత్వ ఉద్యోగి ద్వారా నమ్మకాన్ని ఉల్లంఘించడం, మోసం మరియు అవినీతిగా ఆస్తిని అందించడం వంటివి ఉన్నాయి. వ్యక్తిగత లాభం కోసం లేదా ఇతరులను పరిణామాల నుండి రక్షించడానికి సమాచారాన్ని మార్చడం లేదా దాచిపెట్టడం యొక్క తీవ్రమైన చట్టపరమైన పరిణామాన్ని నిబంధనలు హైలైట్ చేస్తాయి. ఆర్టీఐ చట్టం, ఐపీసీ మరియు బిఎన్ఎస్లో వివరించిన జరిమానాలు కేవలం శిక్షించేవి కాదు. పాలనలో పారదర్శకత మరియు జవాబుదారీతన సూత్రాలను నిలబెట్టడానికి అవి చాలా ముఖ్యమైనవి. అవి నిరోధకాలుగా పనిచేస్తాయి, ప్రభుత్వ అధికారులు చట్టాన్ని పాటించడానికి మరియు పౌరుల సమాచార హక్కును నిలబెట్టడానికి ప్రోత్సహిస్తాయి. అయితే డేటా గోప్యతతో పారదర్శకతను సమతుల్యం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న డేటా రక్షణ చట్టాల ప్రకారం వ్యక్తిగత డేటాకు సంబంధించి అతిగా కఠినమైన జరిమానాలు పిఐఓలు సమర్థించబడినప్పటికీ సమాచారాన్ని బహిర్గెట్టకుండా నిరుత్సాహపరుస్తాయనే ఆందోళనలు ఉన్నాయి. ముందుకు వెళుతున్నప్పుడు ఈ చట్టాల నిరంతర సమీక్ష మరియు మెరుగుదల చాలా అవసరం. ఆర్టీఐ చట్టం మరియు సంబంధిత ఐపీసీ, బిఎన్ఎస్ విభాగాలకు సవరణలు వంటి చట్టపరమైన మార్పులతో నవీకరించబడి ఉండటం చాలా ముఖ్యం. సమాచార హక్కు పౌరులు సమాచారంతో కూడిన ప్రజాస్వామ్య భాగస్వామ్యంలో పాల్గొనడానికి మరియు వారి ప్రభుత్వాన్ని జవాబుదారీగా ఉంచడానికి ఒక శక్తివంతమైన సాధనంగా ఉండేలా ఇది.